మైక్ ఇటు పెట్టు, మధ్యలో పెట్టాలి, వాయిస్ మధ్యలో
అనేసం.
ఓకేనా?
పెట్టు.
ఫాదర్ మీ పేరు చెప్పి, అమ్మాయి పేరు అవసరం లేదు, మీ పేరు చెప్పి.
నా పేరు మల్లేష్ అండి.
మీ పేరు చెప్పి అమ్మాయి ఇలా చదువుతుంది అన్నట్టు చెప్పు.
గట్టిగా, కొంచెం గట్టిగా మాట్లాడు.
నా పేరు మల్లేష్ అండి. నా పేరు
రెడీయా?
ఒక్క నిమిషం. ఓకే.
నా పేరు మల్లేష్
గట్టిగా చెప్పాలి.
నా పేరు మల్లేష్ అండి. నా పేరు. మా పాపని ఇంకా జాయిన్ చేయించాను సాయిప్రియను. అయితే అసభ్యంగా ప్రవర్తించినట్టు అతను. నైట్లో పరదేసుకుంటే ఆ టైప్ మీరు యాసిడ్ పోసా బయటికి వెళ్ళినాక ఎగ్జామ్ రాయని మిమ్మల్ని, ఎగ్జామ్ రాసనిస్తే మీకు మేము ఫెయిల్ చేస్తాం మిమ్మల్ని అని ఏవో అభ్యంతరంగా మాట్లాడినట్టు అతను. మా పాప నాకు ఇందాక ఫోన్ చేసి చెప్పింది, డాడీ ఇట్లా అన్నాడు అని అంటే, ఇంకా ఎంతమంది రమ్మంటే ఫైవ్ నెంబర్స్ మేము, మా ఫైవ్ నెంబర్స్ మీద ఏవో ఛార్జ్ చేస్తున్నాడు ఆయన, మీరు ఏదో వస్తారా లేకపోతే ఎగ్జామ్ రాస్తుంటే అలా పక్క నుండి బాడీ చూడడం కానీ అలాంటి ఏవో అద్భుతంగా ప్రవర్తించినట్టు అతను. అతను రావాలి కంపల్సరీ మా దగ్గరికి, వస్తే వాళ్ళు ఏం చేయాలో చేస్తాం మేము, లేకపోతే పిఎస్ కంప్లైంట్ ఇచ్చేసి ఏదో ఒకటి చేస్తాం మేము అతన్ని.
ఎప్పటి నుంచి, ఎన్ని రోజుల నుంచి?
ఇది వన్ మంత్ నుంచి చేస్తారంట, వాళ్ళు చెప్పుకోలేరు మాకు. చెప్పుకుంటే ఏమంటారో చెప్పుకోలేరంట వాళ్ళు. చెప్పుకొని మాకు మాకు మొన్న చెప్పారు. చెప్తే వస్తాము మా కాలేజీకి వచ్చి మాట్లాడతాం మేము అని చెప్పాను. చెప్తే ఈరోజు మళ్ళీ ఫోన్ చేశారు నాకు, పేరెంట్స్ మీటింగ్ ఉంది డాడీ రావమని చెప్పారు అని అంటే వచ్చాను నేను. వస్తే ఇక ఇంకో తీరు మారింది ఇక్కడ.
మేనేజ్మెంట్ ఏమంటారు మరి? వాళ్ళ గురించి?
మేనేజ్మెంట్ మేము రెండు రోజుల ముందే పంపించేసాను అతను అంటే అట్లా ఎట్లా పంపిస్తారు సార్ అతన్ని? మేనేజ్మెంట్ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చాను తెలియదు వాళ్ళకు, కంప్లైంట్ చేయాలి కదా మేనేజ్మెంట్ అన్నప్పుడు. మేము మేమే పంపించేసామంటే అందరూ వీళ్ళు చేయకూడదని మేము అనుకుంటున్నాం అంతే. వాళ్ళు పిలిపియాలి, లేకపోతే పిఎస్ కంప్లైంట్ ఇస్తే దారుణంగా ఉంటుంది. వాళ్ళు చెప్పిన నిజము లెక్చరర్ కూడా ఉంటుంది చాలా. అటు ఏదిగా వాళ్ళు కూడా మీ అంతలో మీరు పంపించుకుంటే మేము లక్ష లక్షల ఫీజు కడుతున్నాం ఇక్కడ. ఫీజు కట్టకపోతే టైం ఫీజు కట్టకపోతే కడతలేదని చెప్పి మాకు మెసేజ్ పంపిస్తున్నారు. మేము అప్పో సప్పో చేసి తీసుకొచ్చి ఫీజులు కడుతున్నాం, లక్షల లక్షల ఫీజు కడుతున్నాం ఇక్కడ. దానికి ఏంది రెస్పాన్స్? పోలీసు కూడా పట్టించుకోవాలి దీన్ని, ఉన్న మేనేజ్మెంట్ కూడా పట్టించుకోవాలి.
ఏమంటున్నారు మేనేజ్మెంట్ వాళ్ళు?
మేనేజ్మెంట్ అంటే మేమే పంపించాం టూ డేస్ బ్యాక్ అంటే టూ డేస్ బ్యాక్ ఎట్లా పంపిస్తారు మీరు?
మీకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు?
మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి? ఇప్పుడు చెప్తారు మాకు వచ్చి గట్టిగా అడిగితే మేమే పంపించాము అతన్ని, పంపించినంత వాళ్ళు మేము పట్టిస్తామంటే ఎట్లా పట్టిస్తారు? ఫస్ట్ చెప్పాలిగా మీరు, వెళ్ళిపోయింది ఇప్పుడు ఆడు అని అనుకుంటున్నాం. గట్టి సంపద పంపించాలి మీరు అతను.
రైట్.
Okay, thank you.
చెప్పండి సార్, మీ పేరు?
పాప, నా పేరు శ్రీహరి, నరేంద్ర కాలనీ, అమీన్పూర్.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారు? మీ పిల్లలు ఏం చదువుతున్నారు ఇక్కడ?
చైతన్య కాలేజీలో ఎంపీఎల్ చదువుతున్నారు.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఏం చదువుతున్నారు?
చైతన్య కాలేజీలో ఎంపీఎల్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు.
ఆ, ఏం జరిగింది చెప్పండి.
కెమిస్ట్రీ సార్ మిస్బిహేవియర్ చేస్తున్నాడంట, వల్గర్గా మాట్లాడుతున్నాడు. నిన్న వచ్చి అడిగాము, అడిగితే లేదండి మా తప్పు, తీసేస్తాం, కెమిస్ట్రీ సార్ ఇంకా పెట్టుకోవట్లేదని చెప్పి చెప్పారు. మళ్ళీ నిన్న మధ్యాహ్నం నుంచి క్లాసులు తీసుకుంటున్నాడు యథావిధిగా
ఏం సబ్జెక్ట్ చెప్తారు?
కెమిస్ట్రీ.
ఆ, అంటే ఏ- ఏమన్నా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా బిస్ మీ మీద చేసి?
ఏం ఆధారాలు చెప్పి నేను వాళ్ళే ఒప్పుకున్నారు కదా సార్, ఆధారాలు ఉన్నాయంటే ఇట్లా మిస్బిహేవియర్ చేస్తున్నాను చెప్తే నేను వచ్చి అడిగితే తీసేస్తున్నామండి మా తప్పు అని చెప్పి అన్నారు కదా.
ఓకే, ఏమైనా ఆధారాలు ఉంటే చూ చూపించండి.
అంటే ఈవినింగ్ మళ్ళీ ఇప్పుడు ఉన్నాడా?
ఆధారం అంటే పాప వాళ్ళు చూస్తే ఇప్పుడు తెలిస్తే వాళ్ళు మాట్లాడితే ఇంక తెలుస్తుంది.
ఇప్పుడు క్లాసులు చెప్తున్నాడా?
క్లాసులు చెప్తున్నారని చెప్పి ఫోన్ చేశారు నాకు.
ఇప్పుడు
నిన్న తీసేస్తా ఉన్నారు, మళ్ళీ ఈరోజు యథావిధిగా ఉంది.
మీరు అడిగారు యాజమాన్యం అడిగారా మరి ఇప్పుడు మీరు?
ఇప్పుడు
నేను అడిగాము, నిన్న అడిగితే మేము తీసేస్తామండి ఇంకెట్లా అంటే ప్రాబ్లమే కదా అని చెప్పి అన్నారు. మళ్ళీ యథావిధిగా నిన్న మధ్యాహ్నం నుంచి క్లాసులు తీసుకున్నాడు. నిన్న రాలేదు కాలేజీకి.
అమ్మాయితో ఏమంటున్నాడు అంటే మిస్బిహేవ్ ఏం చేస్తున్నాడు?
అదే ఆమెను అడగాలి కదా, నేను చెప్పడం కన్నా వాళ్ళని అడిగి చెక్ చేసుకుంటే అయిపోతుంది.
మీ ఆడపిల్లలేనండి అందరిలోనండి?
అంటే మీ
ఇద్దరు లేదు లేదు అందరినీ అంటున్నా అంట, వాళ్ళు చెప్తున్నారు అంతా అంతా స్టూడెంట్స్ కదా, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కదా.
ఓకే.
ఇంకా నేను వచ్చి గట్టిగా అడిగేటప్పటికి ఇది బయటపడింది.
మరి ఎప్పటి నుంచి జరుగుతుందండి ఇదంతా?
ఈ నిన్నే చెప్పారు పిల్లలు, నిన్న వచ్చి అడిగితే లేడు.
ఓకే.